ఈ వీడియోలో రబీ కాలానికి అనుకూలంగా ఉండి ఒక ఎకరానికి ముప్పై ఐదు నుండి నలభై క్వింటాళ్ల దిగుబడినిచ్చే టాప్ సెవెన్ హైబ్రిడ్ వరి దొడ్డు రకాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. హైబ్రిడ్ వరి రకాలను రైతులు సాగు చేసుకోవడం ద్వారా అధిక దిగుబడి అనేది పొందవచ్చు. ముందుగా విత్తన ఎంపిక అనేది మన ప్రాంతానికి అనుకూలంగా ఉండి రోగాలను తెగుళ్లను తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చే విత్తన రకాన్ని రైతులు ఎంచుకోవలసి ఉంటుంది. టాప్ సెవెన్ వరి రకాల గురించి చూసుకున్నట్లయితే నెంబర్ వన్ సిరి సీడ్స్ వారి Siri double two double four gold, number two Rasi seeds వారి R R X double one three, number three V N R seeds వారి double two two eight, number four Pioneer seeds వారి టూ సెవెన్ పి ముప్పై ఒకటి, నెంబర్ ఫైవ్ కావేరీ సీడ్స్ వారి four six eight, number six Mahendra seeds వారి ఎంపీ ముప్పై ముప్పై, నెంబర్ సెవెన్ ప్రభాత్ సీడ్స్ వారి RX hundred. ఇవన్నీ కూడా హైబ్రిడ్ విత్తన రకాలు. వీటిని ఒంటికర్రగా వరి నాట్లు అనేటి వేసుకోవాలి. వీటి యొక్క విత్తన బ్యాగులు వచ్చేసి మూడు కేజీలుగా ఉంటాయి. ఒక ఎకరానికి ఆరు కేజీల విత్తనాలు అవసరం అవుతాయి. పైన చెప్పిన ఈ వరి రకాలు అన్నీ కూడా అగ్గి తెగులు, సుడిదోమ మొదలైన రోగాలను తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకొని ఒక ఎకరానికి ముప్పై ఐదు నుండి నలభై క్వింటాళ్ళ దిగుబడిని అనేటివి ఇస్తాయి. వీటి యొక్క పంట కాలము నూట ఇరవై నుండి నూట ముప్పై ఐదు రోజులుగా ఉంటుంది. ఒక్కొక్క కంకిలో రెండు వందల యాభై నుండి మూడు వందల యాభై వరకు వరిగింజలు అనేటివి ఉంటాయి. ఒక్కొక్క కర్ర నుండి పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు ఈ సైడ్ పిలకలు అనేటివి వస్తాయి. ఇవన్నీ కూడా వానాకాలానికి మరియు యాసంగికి రెండు పంటలకు అనుకూలంగా ఉంటాయి.
ముందు ముందు ఈ ఛానల్లో అన్ని పంటలలో వచ్చే సమస్యలపైన మరియు పురుగు మందులపైన, తెగుళ్ళ మందులపైన రివ్యూ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. hmr TELUGU AGRICULTURE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.